మేకపోతా?
మేకపోతే లేదు, ఓన్లీ పొట్టేలు.
ఓన్లీ పొట్టేలే.
ఓన్లీ పొట్టేలే.
కిలో ఎంత ఇస్తారు?
800 కిలో మాంసము.
800 ఇస్తారు.
మైదుకూరు సంత.
మైదుకూరు సంత నుంచి తెస్తారా?
పత్తికొండ సంత నుంచి తెస్తాము.
ఎప్పుడు తెచ్చుకుంటారు మీరు? ఎప్పుడు తెచ్చుకుంటారు?
శనివారం పోతాము. సోమవారం పోతాము. పోయి తెచ్చుకుంటాము.
డైలీ అంగడి ఉంటుంది, శనివారం తప్ప?
డైలీ, శనివారం కూడా ఉంటుంది, డైలీ ఉంటుంది.
శనివారం కూడా ఉంటుంది.
శనివారం.
అన్ని ఐటమ్స్ ఇస్తారా మీరు? బేస్ ఎముకలు?
బేస్ ఎముకలు ఇస్తాము, లివర్లు ఇస్తాము, మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇస్తాము. మీకు కోరిన మటన్ ఇస్తాము.
కైమా కూడా కొడతారు నీట్గా.
నీట్గా పీసులు నీట్గా కొట్టిస్తాము.
నీట్గా. బాగుంది.
క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ సూపర్.
సూపర్గా ఉంటుంది.
కైమా కూడా కొట్టిస్తారు నీట్గా.
కైమా కొట్టిస్తాము. బోన్లెస్ మటన్ కావాలంటే బోన్లెస్ మటన్ ఇస్తాము.
ఓన్లీ బేస్ ఎముకలు ఇస్తారా?
ఓన్లీ బేస్ ఎముకలు ఇస్తాము.
అది కూడా మామూలు రేటేనా?
బేస్ ఎముకలు అయితే మామూలు రేటు. బోన్లెస్ అయితే కిలో 1200.
1200.
కిలో బోన్లెస్ 1200.
ఆహా.
ఓన్లీ కాళ్ళు ఇవ్వమన్నా ఓన్లీ కాళ్ళు ఇస్తాము.
చిగురెముక బాగా.
చిగురెముక ఇస్తాము, కండ ఇస్తాము.
ఓన్లీ చిగురెముక ఎంత ఇస్తారా?
మటన్ రేట్ అంతా 800 కిలో.
800 చిగురెముక మాత్రమే.
చిగురెముక మాత్రమే.
ఆహా, వెరీ గుడ్.
ఉత్త లివర్ కావాలంటే ఉత్త లివర్ ఇస్తాము. ఉత్త ఐటమ్స్ కావాలంటే ఓన్లీ ఐటమ్స్ ఇస్తాము. మటన్ కావాలంటే మటన్ ఇస్తాము.
ఎప్పుడైనా తినాలంటే చిగురెముక తినాలన్నా.
చిగురెముక కావాలంటే చిగురెముక.
చిగురెముక అన్నిటికంటే టేస్ట్ అయింది, బాగా రుచికరమైంది.
లెగ్ పీస్ ఇట్లా లెగ్ పీసులు ఇస్తాము.
ఆహా.
ఇక్కడ సాలే టీవీ.
బాగా జరుగుతుందా మీకు వ్యాపారం?
అల్హమ్దుల్లాహ్.
అన్నది బాషా అన్నది అంగడి.
BGR complex.
BGR complex ఎదురుగా ఉండేది.
Anwar A1 mutton.
Anwar A1 mutton shop super, super కొడుతున్నాడు, నీట్గా ఉంది. మటన్ ఎవరైనా రావచ్చు, తీసుకోవచ్చు. ప్రొద్దుటూరు నివాసులు మొత్తం. Okay, thank you.